హాయ్ అండి అందరికీ, welcome to my channel. Stove on చేసి దానిపై ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు కొంచెం వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ గుమ్మడికాయ తీసుకొని కొంచెం కాయగా ఉన్నదే ఇలా ముక్కలుగా కట్ చేసి ఒక సైడ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆవాలు చిట్లిన తర్వాత కరివేపాకు వేసుకొని ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెమ్మలు దంచి అందులో వేసుకుందామండి. అది కొంచెం వేగాక ఉల్లిపాయలు రెండు మీడియం సైజ్ కట్టు చేసుకొని అందులో వేయాలండి. ఉల్లిపాయ కొంచెం మెత్తపడ్డాక పచ్చిమిర్చి ఒక మూడు, ఎండుమిర్చి ఒక ఆరు వేసుకొని కలపాలండి. ఎండుమిర్చి వేసిన తర్వాత మనం సపరేటుగా గుమ్మడికాయ ముక్కలు పెట్టుకున్న దాన్ని తీసుకొని ఆ ముక్కలన్నీ వేసుకుందాం. అంతకుముందు ఇప్పుడు కొంచెం వేగనిచ్చాకి వదిలేసి చపాతీ పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. నేను మూడు కప్పుల చపాతీ గోధుమ పిండిని తీసుకున్నాను. దానికి హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి తగినన్ని దానికి నీరు పోసి కలబెట్టుకుందామండి. కొంచెం కొంచెం నీరు వేస్తూ కలపాలండి. నేను ఆయిల్ యూస్ చేయను కలిపేటప్పుడు, నీళ్ళతోనే కలుపుతాను. మెత్తగా కలుపుకోవాలండి, మనము గట్టిగా కలుపుకోకూడదు, చపాతీ అనేది రాదు సరిగ్గా. ఇప్పుడు కలిపాక దాన్ని ఒక సైడ్న ప్లేట్ మూ మూసి ఒక పదహైదు నిమిషాలు అలాగే ఉంచుదామండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టిన గుమ్మడికాయ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. అది వేగిందా లేదా చెక్ చేద్దాం. ఇప్పుడు చూసాక కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. అది కొంచెం ముక్కలు మెత్తపడినట్లు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు నేను రాళ్ళు ఉప్పును తీసుకున్నానండి. ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలియదిప్పాలండి. కలియదిప్పాక మనం ఒక మూడు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మళ్ళీ ఇంకొకసారి అంతా కలుపుకుందామండి. కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ప్లేట్ మూసి ఉంచుదామండి. నేను లిడ్ క్లోజ్ చేస్తున్నాను. తర్వాత ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ముక్కలన్నీ మెత్తబడ్డాయండి. ఇలా మెత్తపడాలండి. ఇంకా ఒక రెండు నిమిషాలు అలా వేడి చేస్తే మెత్తలన్నీ ముక్కబడతాయండి. లేత గుమ్మ అంతేనండి, రెడీ అయిపోయింది. లేత గుమ్మడికాయ తీసుకుంటే పదహైదు నిమిషాల్లో పళ్ళెం అనేది రెడీ అయిపోతుంది. మీకు కావలిస్తే కొద్దిగా కొత్తిమీర చల్లుకోండి. చపాతీకి అయితే చాలా బాగుంటుందండి. Thank you for watching అండి.